అన్న ఏడున్నావు అన్న? నీ రాలేవే నీ అవ్వ, నాకు ఇంటికాడ తలకాయ ఖరాబ్ అయింది, నేను రమ్మంటున్నా కానీ నీ అవ్వ ఏమన్నా అంటేనో అబ్బు ఎట్లెట్లో నీకు పెట్ట ధైర్యం వచ్చిందిరా అంటావు కానీ ఏ రాదా ఇగో ఒక బీర్ తీసుకున్నా సరసా తాగిపోదా బాగా తీసుకో బాగా తాగు కానీ.
చేసా తమ్మి, కోటు కోటు నీటు వచ్చిన.
ఏం లేదన్న ఒక బీర్ తాగిపోతే చల్లగా ఉంటుంది పోంగ కూడా తలకాయ ఫ్రెష్ అయింది మైండ్, నా మైండ్ ఫ్రెష్ అయింది, నీ మైండ్ ఫ్రెష్ అయింది, మంచిగా చిన్నగా పోవచ్చు. ఇక తాగు ఒక బుక్క తాగు.
తమ్మి, ఒకటి ఒకటి అని చీకటి వేస్తావు, ఇక కోటు బంద్ అవుతుంది. ఇక నేను ఇంటికి పోయి కోటు వేసుకొని పండుకునుడే.
అన్న ఏం కాదు కోటు కోటు జాగాలనే ఉంటది. ఆ ఎప్పుడు తీర ఉంటది నీ ఎప్పుడు కోట అంటివి, కోటు కోటు జాగాలనే ఉంటది. అయితే నువ్వు ఇది చీకటి అయితే అయితే కోటు వేసుకొని నేను కూడా వంట మంచిగా కోటు వేసుకొని నాకు కూడా సలసలు పెడుతుంది, నువ్వు కూడా వండు. ఏడుకో ఏడు కత్తమే గీనే కలుతాం కానీ మందుకానే అన్నా ఉంటే బాధలు సాధలు చెప్పుకుంటే దా తాగు. ఆయన తాగు, కూలు పోతా అన్న, కూలు పోద్దు తాగు తాగన్న తాగుని ఏడుకో ఏడుకత్తే తాగు. అది కొద్దినే నేను ఒక్క బీరు ఏముంది అట్లా చాయ్ తాగినంత విలువ కాదు దాని లెక్క.
సరే సరే.